దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు సోమవారం మరలా మధ్యాహ్నం నుండి రెండవ సెక్షన్గా ఈతకోట, గోపాలపురం పరిసర గ్రామాల వెంబడి కొంతమంది ప్రజలను దర్శించి కరపత్రికలు అందించడానికి, ప్రభును గురించి వ్యక్తిగత సువార్త అందించడానికి దేవుడు కృప చూపి ఉన్నాడు. ప్రియులరా, పత్రికలు తీసుకున్న ప్రతి ఒక్కరి రక్షణ కొరకు ప్రార్థన చేద్దాం. మీరు కూడా ప్రార్థనలు ఏకీభవించండి. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు. ప్రభు, ఇక దినం రెండవ సెక్షన్గా ఇక మధ్యాహ్న కాల సమయం నుంచి అయా ఈతకోట, గోపాలపురం పరిసర ప్రాంతాలలో కరపత్రికలు అందించున్నాము. పత్రికలు తీసుకున్న ప్రతి బిడ్డ చదవడానికి, రక్షణ పొందడానికి, మారు మనసు పొందడానికి కృప చూపండి. నా యొక్క పరిచయ విషయాల్లో మాకు సహకారులుగా ఉన్న బిడ్డలను దీవించండి. ఆ కుటుంబాలపైన దేవుని ఆశీర్వాదాలు ఉంచండి. మా కొరకు ప్రార్థిస్తున్న వారిని దీవించండి. ఈ వీడియోని వీక్షిస్తున్న బిడ్డలను దీవించండి. సమస్త మహిమ మీరు మాత్రమే పొందమని నజరేయుడగు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.